నువ్వు కావాలని మేము తెచ్చి కోరుకున్న ఆశల అందరం కూడి మా కుటుంబాలు మా చుట్టాలు మా పక్కాలు ఉన్నా కాడ మేము అందరికీ ఫోన్లు చేసుకుంటూ నీకు రేవంత్ అన్న నువ్వు పై స్థాయిలో ఉంటే మమ్మల్ని గుర్తిస్తామని నిన్ను గెలిపించుకున్నాము ఇప్పుడు మమ్మల్ని ఎందుకు గుర్తించట్లేదు నాకు ఏ టార్గెట్లని టార్గెట్ల గురించి చాలా మంది ఆచారు చనిపోతూ ఉన్నారు దయచేసి మీరు మమ్మల్ని గుర్తించుతారు మమ్మల్ని ఇంకా కింది స్థాయికి తీసుకొచ్చారు రెండు జీతం మీరు వచ్చిన్ నుండి మమ్మల్ని జీతం ఆపి మా పిల్లలకు చదువు లాగుతున్నాయి ఫీజు లాగుతున్నాయి ఇండ్లల్లో కిరాయికి ఉన్న వాళ్ళకు కిరాయి కట్టుకోలేక వాళ్ళు బాధపడుతూ ఉన్నారు దయచేసి అన్నారు ఏమంతన్నా మమ్మల్ని గుర్తించి మా బాధలేంటిదో అర్థం చేసుకొని తొందరగా తక్షణమే జీతాలు వేయాలని కోరుకుంటున్నాను మా ఆశవర్కర్లు రాష్ట్ర వ్యాప్తంగా అన్ని జిల్లాలల్లో ఈరోజు ధ ధర్నా కలెక్టర్ ఆఫీస్ ముందు ధర్నా చేసే ఉద్దేశం ఏంటంటే మాకు రెండు రెండు నెలలైపోయి ఇప్పుడు ఈ పది రోజులైతే మూడు నెలలు కావస్తుంది ఈ మూడు నెలల పొద్దున్నండి కూడా మాకు జీతం అనేది వెయ్యట్లేదు మరి మాకు ఖర్చులు మా ఇంటి పరిస్థితులు మాకు జీతం లేకుండా మేము ఎట్లా పనిచేయాలని చెప్పి అడుగుతున్నాము మాకు వచ్చేటువంటి ఇప్పుడు ఇచ్చేటువంటి ఈ మూడు నెలల జీతము ఎవ్వట ఇవ్వనట్లేదు ఉంటే మేము తర్వాత ఈ పనులు బంద్ చేసి కూర్చోవలసి వస్తుందని హెచ్చరిస్తున్నాను